అంటే మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపచేసెను అంటున్నాడు. ఇంకొక మాట ఏం చెప్తున్నాడంటే, మనకు సంపూర్ణమైన జ్ఞానము వివేచన కలగడానికి ఆ కృపను మన ఎడల విస్తరింపజేశాడంట. కృప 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 అని మనం వింటుంటాం, పాడుకుంటాం. ఈ కృప కృప అనేది యేసు ప్రభు రాకముందు లేదు. కృపా సత్య సంపూర్ణుడుగా ఆయన వచ్చాడు. కృప వెంబడి కృప పొందుతున్నాం. ఈ కృపనంట మన ఎడల విస్తరింపజేశాడంట. ఎందుకంటే దేవుని గురించిన సంపూర్ణ జ్ఞాన వివేచన మనకు కలగడానికి. అంటే దేవుని గూర్చిన జ్ఞానము వివేచన మనకు కలగడానికి దేవుడు తన కృపను మన ఎడల విస్తరింపజేశాడంట. ఒకప్పుడు మనకు దేవుని గురించిన అవగాహన లేదు, దేవుని ఆలోచన ఏంటో తెలియదు, దేవుని ఉద్దేశం ఏందో తెలియదు. ఆయన గురించిన అవగాహన, ఆయన గురించిన జ్ఞానము, ఆయన గురించిన ఆలోచన ఆయన కృపను బట్టి మనం తెలుసుకోవడానికి ఆ కృపనంట మన ఎడల విస్తరింపజేశాడంట. అదే ఇక్కడ పౌలు గారు చెప్తున్నాడు, దేవుని గురించి మనం తెలుసుకోవడానికి దేవుడు తన కృపను విస్తారంగా మన మీద మరి విస్తరింపజేశాడని చెప్తున్నాడు. నిజంగా దేవుని గురించి తెలియడం అనేది గొప్ప జ్ఞానం. అందుకే యోబు గ్రంథంలో చెప్తాడు, బంగారం ఎక్కడుందో కనుక్కోవచ్చు, వెండికి ఎక్కడుందో తెలుసు, మరి జ్ఞానం ఎక్కడ దొరికిద్దో ఎవరికి తెలియదు. అది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం, దేవుణ్ణి తెలుసుకోవడమే జ్ఞానం అన్నాడు. వస్తువులు కనిపెడితే జ్ఞానం అనుకుంటారు ఈ లోకంలో మనుషులు. లేకపోతే ఏదో పెద్ద పెద్ద పరికరాలు కనపడితే, పెద్ద పెద్ద మరి లోకానికి సంబంధించిన విషయాలు కనిపెడితే జ్ఞానము, జ్ఞానులు అంటారు. కానీ అవన్నీ ప్రతి ఒక్కరు తెలుసుకోవచ్చు. కానీ నిజమైన జ్ఞానము అది దేవుని గురించింది అని మనకి యోబు గ్రంథంలో చెప్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానం. అంటే ఈ లోకంలో ఈ వస్తువులు మరి ఇవన్నిటి గురించి తెలుసుకున్నా అవి నశించిపోతాయి, తెలుసుకున్న వ్యక్తి నశించిపోతాడు. వాటి వల్ల ఏం ప్రయోజనం లేదు. బంగారం ఎక్కడ దొరికిద్దో కనుక్కున్నా, డైమండ్లు ఎలా దొరికిద్దో కనిపెట్టుకున్నా, విమానం, హెలికాప్టర్లు, ఇంకా పెద్ద పెద్ద ఎన్నో ఎన్ని కనిపెట్టినా ఒక వ్యక్తిని మరణించకుండా మరణం తర్వాత ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్తాడో దాన్ని అవి ఆపలేవు. అందుకే ఈ లోక జ్ఞానం దేవుని దృష్టిలో వెర్రితనం అంట. అంటే దేవుని జ్ఞానం అంటే దేవుడేంటి, దేవుని యొక్క ఆలోచన ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి అని దేవుని గురించి సంపూర్ణ జ్ఞాన వివేచన మనకు కలగడానికి ఆ కృపను విస్తరింపజేశాడు. ఈ లోకంలో ఎంతోమంది జ్ఞానులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు, తెలివైన వాళ్ళు ఉన్నారు. బహుశా రేపు వాళ్ళందరూ ఈ లోకపరంగా ఎంతో జ్ఞానం సంపాదించినా కూడా దేవుని గురించిన జ్ఞానం లేక, దేవుణ్ణి తెలుసుకోక ఎంతోమంది నరకానికి వెళ్ళొచ్చు. ఈ లోకపరంగా ఎవరికి జ్ఞానం లేకపోయినా ఎన్నికలేని వారిని, బలహీనులని దేవుడు ఎన్నుకున్నాడంట. జ్ఞానం లేని వాళ్ళని, వాళ్ళకు దేవుని గురించి జ్ఞానం వచ్చింది. అందుకే ఈరోజు చదువు లేకపోయినా, డబ్బు లేకపోయినా, ఘనత లేకపోయినా, మరి ఆస్తిపాస్తులు లేకపోయినా ఎంతోమందికి దేవుని జ్ఞానం వచ్చింది. వాళ్ళందరూ తెలుసుకోవడానికి దేవుని కృపను విస్తరింపజేశాడు. అందుకే ఈరోజు సంఘంలో దేవుని నమ్మిన వారిలో ఆయా రీతులైన వాళ్ళు ఉన్నారు. వారందరికీ దేవుని జ్ఞానం వచ్చింది. మనందరము దేవుని జ్ఞానం తెలుసుకున్నామంటే అది దేవుని కృప. అదే చెప్తున్నాడు, మనందరికీ సంపూర్ణ జ్ఞాన వివేచన కలగడానికి దేవుడంట తన కృపను విస్తరింపజేశాడు.